నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఒక వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఈ వాట్సాప్ నెంబర్కి ప్రజలు ఫోన్ చేస్తే ఏదైనా సమస్యలు ఉంటే వెంటనే పరిష్కరించడానికి, సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం అని ప్రభుత్వం ఒకటి చెప్పడం జరిగింది. ఎవరైనా సరే, ఏ సమస్యలైనా సరే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే, వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేసినా వెంటనే సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా ఒక నెంబర్ ఇవ్వడం జరిగింది. దీన్ని వాట్సాప్ గవర్నెన్స్ అని నామకరణం కూడా చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ పూర్తి డిజిటల్ అక్షరాస్యత సాధించడానికి వివిధ అంశాల మీద అధికారులతో చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు సమీక్షించారు. ఈ సందర్భంగా వాట్సాప్ గవర్నెన్స్ పురోగతిని కూడా సమీక్షించారు. ఇకపై ఆంధ్ర ప్రజలు తమకు ఏవైనా సమస్యలు ఉంటే ఆఫీసుల చుట్టూ తిరగనవసరం లేదు, ఎవరిని కలవనవసరం లేదు, ఎవరికి లంచాలు ఇవ్వనవసరం లేదు, ఎవరికి రికమెండేషన్ చేయమని అడిగే అవసరం లేదు. కేవలం వాట్సాప్ నెంబర్కి మీ ప్రాబ్లం చెప్తే అది సాల్వ్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం అని చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. చూద్దాం మరి ఇది ఏ విధంగా పనిచేస్తుందో. Thank you.